ప్రార్థించుదము, ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకి చెల్లును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్నా విశ్వాసులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నా. ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డకు దేవుడు తన కృప సమృద్ధి దేవుడు దయచేయను కాక. ఇంకా నన్ను బలపరిస్తే వృద్ధాప్యం మంది కూడా తన వాక్యాన్ని చెప్పడానికి కొరకు దేవుడు నన్ను వాడుకుంటున్న విధానాన్ని బట్టి ఆ దేవాతి దేవునికి వందనాలు. మరి వింటున్న శ్రోతలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఏ వేదనతో, ఏ దుఃఖంతో నీ సన్నిధిలో కూర్చున్నారో నాకు తెలియదయ్యా, కానీ హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడవు, చూస్తున్న దేవుడవు, వింటున్న దేవుడవు, వేదన్ని ప్రభా గ్రహిస్తున్న దేవుడవు, కృప చూపేవాడు, నడిపించేవాడు, బలపరిచేవాడు, ఆత్మకార్యాలు జరిగించేవాడు, నీ వంటి వారు ఎవరు లేరయ్యా. నువ్వు కార్యాలు జరిగించే దేవుడు ప్రభా. నీ మాట మాత్రం సెలవిస్తే అద్భుతాలు జరిగిపోతాయ్యా. కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. మనుషుల వైపు మేము చూడకుండా నీ వైపు చూసి మా పట్ల అద్భుత కార్యాలు జరిగించమని ఉపవాసంతో కన్నీరు కార్చి నీ సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు నువ్వు తప్పకుండా కార్యము జరిగిస్తావయ్యా. అందుని బట్టి నీకు కోట్లాది వందనాలు. అయ్యా, ఎక్కడ కూర్చున్న ప్రతి బిడ్డను దీవించండి. ఏ వేదనతో, ఏ బాధతో, ఏ దుఃఖముతో ఈ దగ్గర కూర్చున్నారో వారి వేదనని తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా వాళ్ళని బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారి విశ్వాసములో ఇంకా బలపడ్డానికి కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఆత్మ లేని వాడు నా వాడు కాడన్నవయ్యా. మేము ఆత్మ కలిగి నా దేవుడు మాతో ఉన్నాడు, మేము అనేక అద్భుత కార్యాలు మా పట్ల మేము జరిగించుకుంటామని విశ్వాసముతో బిడ్డలు బలపడ్డానికి కృప చూపమని ప్రార్థిస్తున్నాం.
కనికరించండి అయ్యా. ఇదిగో బలహీనరాలు నీ బలముతో నన్ను నింపు నాయన, శక్తిహీనరాలు నన్ను నీ శక్తితో నింపు నాయన. నాయన నా ద్వారా మీరు మాట్లాడమని, నాతో మాట్లాడమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. మరి సాయంకాల సమయమున దేవుడు మనల్ని అందరినీ కూర్చోపెట్టుకున్న విధానాన్ని బట్టి ఆయనకు వందనాలు తెలియపరచుకుంటున్నాం. ప్రతిదీ కష్టాలే, బాధలే. ఎంతోమంది ఫోన్ కాల్స్ చేసి అమ్మా మీ వాక్యం ద్వారా మేము బలపడుతున్నామని ఎంతోమంది ఫోన్ కాల్స్ చెప్ చెప్తుంటారు. నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా త్రోవలో కనపడినప్పుడు కూడా దేవుడు మాట్లాడు, దేవుని కార్యాలను బట్టి వాళ్ళు నాతో మాట్లాడుతున్నప్పుడు నేను కూడా ఎంతగానో సంతోషపడుతున్నాను. అందుని బట్టి మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నాను. నా ప్రియ బిడ్డలారా, ఈ వృద్ధాప్య మంది కూడా దేవుని సువార్త ప్రకటించాలని ఆశ నాకు. అందుని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఎప్పుడు ఆగిపోతానో తెలియదు నాకు. ఆగిపోతాను అనుకుంటాను ప్రతి క్షణం. అప్పుడప్పుడు ఆగిపోతాను అనుకుంటాను, అయిపోయిందిలే ఇంకా నా పని అనుకుంటాను. మళ్ళా దేవుణ్ణి బతిమలాడుకుంటాను, అయ్యా నువ్వు నాకు సాయం చేయాలి, నీ అందు నేను మనసు నిలుపుకున్నానయ్యా, నాకు మీరు కార్యం జరిగించండి అయ్యా అని ప్రార్థన చేసుకుంటాను. అప్పుడు దేవుడు మళ్ళా శక్తిని ఇస్తాడు. శరీరం బలహీనమే, ఆత్మ సిద్ధం. పోయిన వారం చెప్పాను కదా, శరీరం బలహీనతే కానీ ఆత్మ సిద్ధం. నీవు కూడా అలాగ ఉండాలని నేను ఇష్టపడుతున్నాను బిడ్డ. కష్టాలుంటాయి, బాధలుంటాయి, ఇబ్బందులుంటాయి, శ్రమలుంటాయి. ఆయన అంటున్నాడు, ఆయన ధైర్యం తెచ్చుకో అమ్మ, ప్రార్థన చేయండి, నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, అందరి కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన నువ్వెప్పుడు చేస్తావు బిడ్డ? నువ్వు కూడా ప్రార్థన చేయాలి కదా. నేను ప్రార్థన చేస్తాను, అందరి కొరకు ప్రార్థన చేస్తాను. తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తాను, ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేస్తాను. నువ్వు అట్లా ప్రార్థన చే చేయాలని నేను కోరుకుంటున్నాను. జాన్ వెస్లీ తల్లి కూడా అట్లనే ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తుందంట. గొప్ప భక్తులయ్యారు. ప్రార్థించే తల్లి ఏ ఇంట్లో ఉంటుందో ఆ కుటుంబము వర్ధిల్లింప చేయబడుతుంది. ఏ స్త్రీ అయితే కన్నీటి ప్రార్థన చేస్తుంది, ఏ స్త్రీ అయితే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది, ఆ దేవుడు ఆ బిడ్డల పట్ల దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు మీ ముందట ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. ఎవని మనసు నీ మీద ఆనుకొన్నో వాడిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు. ఏలనగా అతడు నీ అందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. మనం విశ్వాసం ఉంచుతున్నామా? ఎవని మనసు నీ మీద ఆనుకున్నావు? మన మనసు ఎవరి మీద ఆనుకుంటుందండి? ఎప్పుడు లోకం మీద, ఫోన్ల మీద, భర్త మీద, ఎదురింటి ఆమె మీద, పక్కింటోళ్ళ మీద, వాళ్ళు బట్టలు వేసుకున్నారు ఎట్లున్నారు, వీళ్ళు ఎట్లున్నారు అని మన మనసు ఎప్పుడు మనుషుల మీద ఆధారపడుతుంది. కానీ ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథం మనం చదివితే ఇరవై ఆరవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు వస్తే, ఎవని మనసు నీ మీద ఆనుకున్న వాడిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు నీవు.
ఏలనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గం, యుగ యుగములు యెహోవాని నమ్ముకొనండి. మనం ఏం చేస్తాం? దేవుని నమ్ముకుంటామా? ఈ సగం ఇక్కడ దేవుని నమ్ముకుంటాం, సగం లోకం నమ్ముకుంటాం, సగం బయట వాళ్ళ మీద నమ్ముతాం, ఇంట్లో వాళ్ళ మీద అసలు నమ్మం. బయట వాళ్ళు ఏది చెప్పారనుకోండి, ఏదన్నా ఒక సంగతి చెప్పారనుకోండి, బయట వాళ్ళు చెప్తే ఎంత బాగా వింటామో అదే నమ్ముతాం. మనం చెప్పింది కరెక్ట్ అని చెప్పినా కూడా కొంతమంది వినరు. నాకు తెలుసా ఎక్స్పీరియన్స్. నేను అది కాదురా బాబు ఇట్లున్నదని చెప్పినా కూడా లేదు లేదు వాళ్ళు ఎలా చెప్పారు, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటారు, నమ్మరు. అందుకే అంటున్నాడు ఆయన, అంటున్నాడు యుగ యుగములు ఎక్కువ అని నమ్ముకోండి, దేవుణ్ణే నమ్ముకోవాలి, మనుషుల్ని కాదు. మనుషులు అంటారు ఎప్పుడు అంటారు, మా నాయన అంటుండే పెడితే పెళ్ళి మనుషులంట, పెడితే అబ్బా వీడు చాలా మంచోడు సభాష్ సభాష్ అంటారట, పెట్టకపోతే సావు పాటలు పాడతారట, వాడు చచ్చిపోని, వాడు ఇట్లా అయిపోని, వాడు అట్లా అయిపోని అని శాపనాలు పెడతారట. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదండి. మనం పెట్టకున్నా, మనం చేయకున్నా, ప్రార్థించకున్నా ఆయన సన్నిధిలో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ఆయన మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆయన రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన మనల్ని బలవంతులుగా చేయాలని ఆయన బలహీనుడుగా అయినాడు. ఆయన ఎంత గొప్ప దేవుడో తెలుసా? మన రోగాలను ఆయన భరించాడు. అంత గొప్ప దేవుడు. అందుకే మనసును మనం ఎక్కడ పెడుతున్నాం? మనం ఏ రీతి కన్నా మనుషుల మీద ఉంచుతున్నాం, మనుషుల మీద విశ్వాసం ఉంచుతాం, దేవుని మీద విశ్వాసం ఉంచాం. దేవుని నమ్మం మనం. మనుషులు చెప్పింది ప్రతిదీ చాలా బాగా నమ్మేస్తాం. ఆయన అంటున్నాడు, నీ మనసు ఎక్కడున్నది నమ్ము, నా పైన నమ్మితే నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాను. ఈరోజు మనం యెహోషాపాతు గురించి ధ్యానం చేసుకోవాలని ఇష్టపడుతున్నాను. ఆయన మనసు దేవుని పైన నిలుపుకున్నాడు కాబట్టి అద్భుత కార్యాలు జరిగించాడని మనకు తెలుసు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయం ఒకటి నుంచి మనం చూసుకుంటే మూడు దేశాలలో యెహోషాపాతు మీదకి యుద్ధానికి వచ్చారు. మూడు దేశాలు, ఒక్కరు కాదండి, మూడు దేశాలు. అప్పుడు ఏం చేయాలో ఆయనకు అర్థం కాలేదు. అప్పుడు ఏం చేశాడంటే మూడవ వచనములు అంటున్నాడు, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదాంతటా ఉపవాస దినం ఆచరించవలనని చాటింపగా యెహోషాపాతు యెహోవా మందిరంలో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడి జనుల మధ్యన నిలవబడి, యూదా వార్లారా, మా పితరులు దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్య జనులను రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమ గలవాడవు, నిన్ను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదు. నీ జనులైన ఇశ్రాయేలు ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతికి దీన్ని శాశ్వతంగా నిచ్చిన మా దేవుడవు నీవే కదా.
మా పితరులు దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేశాడు? అందరినీ పిలిచాడు. దేవుని పైన మనసు నిలుపుకున్నాడు. పిలిచాడు అందరినీ, ఉపవాస దినం ప్రకటించి యూదావారులారా అని చెప్తున్నాడు. చెప్తున్నాడు, ఆకాశమందు దేవుని అన్య జనులు రాజ్యం నేలువాడవు నీవే, నీవే బాహుబలము గలవాడవు, పరాక్రమ గలవాడు, నిన్ను ఎదిరించుటకు ఎవరికీ శక్తి సరిపోదు అని అంత గొప్ప దేవుని నమ్ముతున్నావు నా ప్రియబిడ్డ. ఆయన ఎదిరించడానికి శక్తి సరిపోదు అంటున్నాడు యెహోషాపాతు. వారందరికీ చెప్తున్నాడు, నిన్ను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదు, నీ జనులైన ఇశ్రాయేలు ఎదుట నుండి వీరిని యొక్క సంతతిని శాశ్వతంగా నిచ్చిన మా దేవుడవు నీవే కదా. ఎనిమిదవ వచనములు అన్నాడు. వారు అందులో నివాసం చేసి కీడైనను యుద్ధమైనను తీర్పులైనను తెగులైనను కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుట నీ ఎదుట నిలబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన యెడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షించదు అని అనుకొని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టించిరి. నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడింది కదా. దేవుని సన్నిధిలోకి వచ్చాడు. కీడైనా బాధైనా కష్టమైనా శ్రమ అయినా ఏదైనా కూడా నీ సన్నిధిలో వచ్చి ప్రార్థించుకోవడానికి కొరకు ఇదిగో మీ మందిరం కట్టించారు కదా, ఈ మందిరంకి వచ్చిన మేము మేము స్వతంత్రించుకొనవలనని నీవు మాకిచ్చిన నీ స్వాస్థ్యములో నుండి మమ్మల్ని తోలివేయుటకై వారు బయలుదేరి వచ్చి మాకెట్టి ప్రత్యుపకారం చేయుచున్నారో దృష్టించుము. నాకు దృష్టించయ్యా, మేము ఎంత మేలు చేస్తే వాళ్ళు ఎట్లా కీడు చేస్తున్నారో మనం కూడా అట్లనే అంటాం. అరే అరే నేను ఎంత మేలు చేశానయ్యా, వాళ్ళకి చాలా మేలు చేసినాం. నేను కూడా అలాగే అంటాను, అయ్యా వాళ్ళకి ఎంతో మేలులు చేసినాం, వాళ్ళు మాకెంతో భయంకరమైన కీడు చేశారు, నీ పట్ల అట్లా చేశారేమో బిడ్డ భయపడకు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన అంటున్నాడు, మేము ఎంత మాకెట్టి ప్రత్యుపకారము చేయుచున్నారో దృష్టించుము, మా దేవా నీవే వారికి తీర్పు తీర్చవా. ప్రార్థన చేస్తున్నాడు యెహోషాపాతు. నువ్వు ఈ దినాన అలా ప్రార్థన చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మా మీదకి వచ్చి గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేశాడు యెహోషాపాతు. ఇది నన్ను అదే ప్రార్థన చేయాలని నేను ఇష్టపడుతున్నాను. నేను అలాగే ప్రార్థన చేశాను. మా మీదకి వచ్చి గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి సరిపోదు. నా ప్రియ బిడ్డలారా, నువ్వు కష్టాల్లో ఉన్నవా, బాధల్లో ఉన్నవా, వాళ్ళతో మాట్లాడటానికి మాకు శక్తి సరిపోదయ్యా. చాలా మంది అంటారు, అమ్మ వాళ్ళతో మాట్లాడాలంటే చాలా భయం అయిపోతుందమ్మా, వాళ్ళు భయంకరులమ్మా, వాళ్ళకి మాకు శక్తి సరిపోతలేదమ్మా, మీరు ప్రార్థన చేయరా, వాళ్ళని ఎదిరించడానికి, అప్పులు కట్టడానికి, నా భర్తని నా బిడ్డల్ని ఎదిరించడం మాకు శక్తి సరిపోతలేదమ్మా అని చాలామంది ఏడుస్తుంటారు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, యెహోషాపాతు దేవుని సన్నిధిలో మనసు నిలుపుకొని విచారణ చేస్తున్నాడు ఉపవాస ప్రార్థనలో ఉండి. నువ్వు కూడా అదే ఉపవాస ప్రార్థనలు ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యము జరిగిస్తాడు. మొక్కళ్ళే కన్నీరు కార్చు, ఉపవాసం ఉండు, నీ బిడ్డల కొరకు రోధించు.
అందుకే అంటున్నాడు, బిడ్డలారా, యెరూషలేము కుమార్తెలారా, మీ కొరకు మీ బిడ్డల కొరకు ఏడవండి అంటున్నాడు. ఏడుస్తున్నావా? అందరికీ చెప్తారు, అమ్మ నా బిడ్డ కొరకు ఏడవండి, అమ్మ మీరు మా పిల్లల కొరకు ప్రార్థన చేయండి అంటారు. నువ్వు ప్రార్థన చేసినావా? యెహోషాపాతు అంటున్నాడు, నీవే మా దిక్కు, మాకెవ్వరు లేరయ్యా, నువ్వే మా ఆశ్రయమయ్యా అని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నేనైతే అట్లనే ప్రార్థన చేసుకుంటాను. నాకేమన్నా కష్టం వచ్చింది అనుకోండి, యేసయ్య దగ్గర మోకాళ్ళు వేస్తాను, అయ్యా నీవే మా దిక్కయ్యా, నాకెవరు చేస్తారయ్యా ఈ కార్యము, ఎవరు బాగు చేస్తారయ్యా, మాకు డబ్బులు ఎవరు సాయం చేస్తారయ్యా, మా పరిస్థితి ఇలాగ ఉన్నప్పుడు మాకెవరు చేస్తారయ్యా అని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో పెనుగులాడతాను, అయిపోయేదాకా కొట్లాడుతాను దేవునితోను. దేవుడు అద్భుత కార్యాలు అప్పుడు జరిగించేస్తాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా చెప్తాను. అందుకే అంటున్నాడు, మా మీదకి వచ్చి గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచ తోచదు, నీవే మా దిక్కు అన్నాడు అని ప్రార్థన చేశాడు. యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధి నిలబడ్డారు. నువ్వు నిలబడుతున్నావా నా ప్రియబిడ్డ? నీ భర్త, నువ్వు, నీ పిల్లలు ఈ సమస్యలు వచ్చినాయి అయ్యా అని దేవుని సన్నిధిలో నిలబడినవా? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంటున్నావా? కన్నీరు కారుస్తున్నావా? వాళ్ళ పిల్లలతో పెద్దలు అందరు దేవుని సన్నిధిలో నిలబడ్డారట. నీవే మా దిక్కు, నీవే వారికి తీర్పు తీర్చవా? మమ్మల్ని బాధ పెట్టే వారికి తప్పక ఆయన తీర్పు తీరుస్తాడు. మళ్ళీ శ్రమ పెట్టే వారికి శ్రమ ఉంది, తీర్పు తీర్చే అధికారం ఆయనకే ఉంది. ఆయనే తీర్పు తీర్చడం మనకు కాదు. నీవే మా దిక్కు. దిక్కు చూసిన స్థితిలో మనం ఒక్కొక్కసారి అనుకుంటాం, అన్ని దిక్కులు చూస్తూ ఉంటాం కదా. వాళ్ళు సాయం చేస్తారు. ఒక ఆయన వస్తాడు, మాకు అలాగే అన్నాడు, అమ్మ మీకు సాయం చేస్తానమ్మా అన్నాడు. నిజంగా సాయం చేసేస్తాడు కదా అని ఆయనకు ఆయన తెప్పించేసి ఇవి తెప్పించేసి, బాబు బాబు కొంచెం సాయం చేయండి అన్న. అక్కడ ఏం లేదు, సత్యానికి నిలబడండి అన్నాం అంతే. నిలబడతామన్నారు. ఆయన కొరకు మేము చూస్తూ ఉన్నాం, వస్తాడేమో ఇక వస్తాడేమో. పది అయిపోయింది, పదకొండు అయిపోయింది, పన్నెండు అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. ఆ ఫోన్ చేస్తుంటుంటే ఫోన్ ఎత్తలేడు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టిండు. అప్పుడు అనుకున్నాను, ప్రభువా నేను మనుషుల వైపు తేరి చూశాను, ఆ మనుషులే దిక్కు అనుకున్నాను, కానీ నువ్వు దిక్కని ఇప్పుడు మాకు రుజువుపరిచినావు. అన్ని ద్వారాలు బంద్ చేసినావు, నీ ద్వారాలు తెరిచినావు. హల్లెలూయా. ఆయన అద్భుత కార్యాలు ఎవరైతే సహాయం చేస్తామన్న వాళ్ళు రాలేదు, కానీ వేరే వాళ్ళని దేవుడు అక్కడ ఉంచి అద్భుత కార్యాలు జరిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇంత ధైర్యంగా నేను చెప్తున్నాను, వాక్యం. మనుషుల వైపు తేరి చూడకండి, దేవుని వైపుకి చూడండి. ఆయన నీవే మా దిక్కు అని మాట్లాడినప్పుడు దేవుడు కార్యం జరిగిస్తాడు. అందుకే మనం అట్లా మనుషుల వైపు చూస్తాం. దావీదు అంటున్నాడు, కొండల తట్టు నాకు కళ్ళెచ్చినాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? కొండల తట్టు సహాయం ఎక్కడ ఉంటుంది? దేవుని వల్లనే సహాయం కలుగును అన్నాడు. నిజమే. అందుకే అన్నాడు, దానికి జవాబు అన్నాడు, భూమి ఆకాశంలో సృజించిన యెహోవా వల్లనే కలుగును. ఎంత విశ్వాసం చూడండి.
ఎవరి వల్ల కలుగుతుంది అన్నాడు? యెహోవా వల్లనే మనకు విశ్వాసం, విజయం కలుగుతుందని పట్టినాడు. అందుకే దేవుని శక్తిని ఆశ్రయించాడు, మనసు నిలుపుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. నీవే మా దిక్కని యూదా వారందరూ నిలబడ్డారు. పదిహేను వచనములు అంటున్నాడు, యూదా వార్లారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా మీరందరిని ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. మీ యుద్ధము, ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించిన. హల్లెలూయా. ఎవరు జరిగిస్తారండి? భయపడిపోతున్నారా మీరు? మూడు దేశాలు వచ్చేసినాయి బాబోయ్, ఎట్లా అని భయపడిపోతున్నావా? నన్ను ఆశ్రయించినావు కాబట్టి, నీ మనసు నా దగ్గర నిలబడుకున్నావు కాబట్టి ఇదిగో భయపడకండి, రేపు మీరు యుద్ధానికి పండి అన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి మనం, మన జీవితాల్లో కూడా చెప్పాలి ముందుకు. అందుకే అన్నాడు, ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన పని లేదు. యూదా వార్లారా, యెరూషలేము వార్లారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడి మీతో కూడనున్న యెహోవా దయచే రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు మారు వీధికి పోమన్నాడు. హల్లెలూయా. వాళ్ళతో పోట్లాడవలసిన పని లేదండి. ఎంత గొప్ప దేవుడా కదా, యుద్ధం జరిగించేవాడు ఆయన. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వు ఏ వేదనతో, ఏ బాధతో ఇక్కడ కూర్చున్నావో, ఇక్కడ వింటున్నావో నాకు తెలియదు. మరణ పడక మీద ఉండి పోరాడుతున్నావేమో, కానీ ఆయన నిన్ను బాగు చేయడానికి భయపడకంటున్నాడు, జడియకంటున్నాడు. రేపు నీ పట్ల గొప్ప అద్భుత కార్యం జరిగిస్తానంటున్నాడు. నీ ఆఫీస్లో నీకు తొందర కలుగుతుందా? నీ బాస్ వాళ్ళు నిన్ను బాధపడుతున్నారా? భయపడకు, దేవుని యొద్ద విచారణ చేయి. నీకు కలిగిన వ్యాకులములు అన్నిట్లో నుండి దేవుడు విడిపిస్తాడు. మనసు నిలుపుకో, ఉపవాసముండు, కన్నీరు కార్చు, నువ్వే మా దిక్కు, నువ్వు తప్ప మాకెవరున్నారయ్యా అని నువ్వు ప్రార్థించు. దేవుని పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, యుద్ధ పంక్తులు తీర్చి నిలబడుడి. పదిహేడవ వచనంలో, మీతో కూడానున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు, భయపడకుడి, జయ జయకుడి, రేపు వారి మీదకు పోవుడి, యెహోవా మీతో కూడా ఉండననంగానే యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేశాడు. ధైర్యం వచ్చేసింది ఇప్పుడు ఆయనకు, భయపడిపోయాడు. ఎప్పుడైతే ఉపవాసం ఉండి అందరినీ నిలబెట్టి ప్రార్థన చేశాడో దేవుడు మొరవిన్నాడు. మొరవిని అద్భుత కార్యాలు జరిగించాడు. సాగిలపడి నమస్కరించాడు. గొప్ప శబ్దంతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను స్తుతించారు. అందుకన్నాడు ఇరవై వచనములు అన్నాడు, యెహోషాపాతు నిలబడి, యూదా వారలారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలు నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞులగుదురని చెప్పాను. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారం ధరించి ఏ సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును. ఆయనను స్తుతించడానికి స్తోత్రము చేయుటకు వారు నియమించెను. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయులను మోయాబీయుల మీద శేయీరు వన్యం మీదను మాట గంటను పెట్టెను గనుక వారు హతులైపోయారు. హల్లెలూయా. యుద్ధం ఏం చేయలేదండి, స్తుతించడానికి మొదలు పెట్టారు, పాటలు పాడడానికి మొదలు పెట్టారు. ఎప్పుడైతే పాటలు పాడతావు, దేవుని స్తుతిస్తావు, దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అక్కడ అద్భుతం జరిగిస్తాడు. భయపడుకున్నా ప్రియబిడ్డ, భయపడిపోతున్నావా? అయ్యా నాకు ఈ పిరికాత్మను తీసివే, ధైర్యం గల ఆత్మను నాకు దయచేయని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఆయన స్తుతించడానికి మొదలు పెడతావో, ఒకళ్ళనొకళ్ళు పొడుచుకోవడానికి తయారయ్యారట, హతులైపోయారు అని అన్నాడు. ఇరవై నాలుగు వచనంలో ఒకరినొకరు చంపుకుంటకు మొదలుపెట్టిరి. యూదా వారు అరణ్యమందున్న కాపురుల దుర్గం దగ్గరికి వచ్చి సైన్యము తట్టి చూడగా వారు శవములై నేల మీద పడిరి, ఒక్కడును తప్పించుకొనలేదు. యెహోషాపాతు అతని జనులను వారి వస్తువులను దోచుకొనుటకు దగ్గరికి రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను కనబడిన వారు తమకిష్టమైనంత మటుకు తీసుకొని ఎక్కువగా వలుచుకోవాలి. విస్తారమైన దున్ని మూడు దినాలు పట్టిందంట. అప్పుడు చేస్తున్నాడు కృతజ్ఞత స్తుతి చెల్లించాడు. ఇరవై ఎనిమిదవ వచనంలో యెహోషాపాతు సాగిలపడి వారు యెరూషలేములో ఉన్న యెహోవా మందిరమునకు స్వరమండలములను సితారాలను వాయించుచు బూరలు ఊదుచు వచ్చిరి. ఇశ్రాయేలు శత్రువులతో యెహోవా యుద్ధము చేసినది దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయం వారి మీదకి వచ్చెను. ఈ ప్రకారం అతను దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మది గ్రహింపగా అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలగాయను. హల్లెలూయా. ఏం చేశాడండి? ఉపవాస ప్రార్థన చేశాడు, అందరినీ నిలబెట్టాడు. దేవునికి నీవేమో దిక్కన్నాడు. ఎంత గొప్ప కార్యం జరిగింది. నువ్వు ఆ రీతిగా ప్రార్థన చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ఏ దిక్కు తోచలేని పరిస్థితిలో ఉపవాసం ఉంటున్నావా? దేవుని సన్నిధిలో ఉపవాసం చాలా శక్తివంతమైంది. నాకేదన్నా జరగాలనుకోండి, నేను ఉపవాసం ఉంటాను. ఎస్తేరు కూడా మూడు రోజులు ఉపవాసం ఉంది. రాజు దగ్గరికి వెళ్ళడానికి కూడా వ్యతిరేక్తంగా ఉన్నా కూడా వెళ్ళడానికి దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు. అమ్మా నీ కోరికేంటి, ఎందుకొచ్చావు అన్నాడు. దేవుడు కార్యం జరిగించలేదా? నీ పట్ల కూడా జరిగిస్తాడు. ఉపవాసం ఉండు. అందుకే అన్నాడు యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము మరి మూడు నుంచి తొమ్మిది వరకు చదువుకుంటే ఆయన అంటాం మనము, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, ఎందుకు చూడవని దేవునికి అడుగుతాడు. మేము చాలా ఉపవాసం ఉంటున్నామండి, దేవుడు మా మాట వింటలేడు, ఉపవాసం ఉంటున్నాం, ప్రార్థన ఉన్నాం, గుడికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం అంటున్నారు. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఎందుకు చూడవంటే ఏమంటున్నాడంటే, మొదటిగా అంటున్నాడు, ఉపవాస దినమున వ్యాపారం చేస్తారు. ఉపవాసం అని చెప్తారు, వ్యాపారం చేసుకుంటారు. ఉప్పు పనివారి చేత కఠిన దాస్యం చేయిస్తారు.
కలహాలాడుకుంటారు, వివాదాలతో ఉపవాసం చేస్తారు. ఇంకేమంటే అన్యాయంగా గుద్దులాడు చేసే ఉపవాసం, కంఠధ్వని పరమునకెక్కిన విధంగా చేయాలంట. అది అనుకూలమా? ఆచారము, ఉపవాసాలు అవి అవసరమా? ఆయన ఉపవాసం అలా చేస్తారు. నేను మేము కాలేజీలో పనిచేసేటప్పుడు నా కాలేజీ స్టాఫ్ ఉంటుండే, వాళ్ళు ఏమంటారంటే ఫ్రైడే ఫ్రైడే ఉపవాసం ఉంటారు, పొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ఏం చేస్తారంటే అటు వెళ్ళే వాళ్ళ గురించి, ఇటు వెళ్ళే వాళ్ళ గురించి, ఆ సంగతులు, ఈ సంగతులు, కుటుంబాల సంగతులు, నీ కుటుంబం ఎట్లా ఉంది, నా కుటుంబం అవే మాట్లాడతారు. ఉపవాసం ఉండేందుకు మళ్ళీ కొట్లాడుతూ ఉంటారు, పిల్లలతో కొట్లాడుతూ ఉంటారు, కుటుంబాలతో కొట్లాడుతుంటారు, పనివారితో కఠినమైన పని చేయిస్తారట. అది నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు ఆయన. అలాంటి ఉపవాసాలు నాకు వద్దంటున్నాడు. వీళ్ళు ఎట్లా చేశారంటే ఎక్కువసేపు ఆయన సన్నిధిలో నిలబడ్డారు, పిల్లలతో సహా ఏం పని చేయకుండా ఆయన సన్నిధిలో నిలబడ్డారు కాబట్టి దేవుడు అద్భుతాలు జరిగించాడు. కొట్లాడుకుంటారు, గుద్దులాడుకుంటారు, ఉపవాసం చేస్తున్నారు. నేను ఉపవాసం ఉన్నాను, ఒకళ్ళు చెప్తారు నాకు, అమ్మ ఎందుకు అట్లున్నా అంటే పొద్దునుంచి ఉపవాసం ఉన్నానమ్మా, ఏం తినలేదమ్మా అంటారు. కానీ పక్కోళ్ళ గురించి మాట్లాడుతూనే ఉంటారు. అది వద్దంటున్నాడు ఆయన. గుద్దులాడైతే నాకు ఇష్టమైన ఉపవాసము కాదు. ఏమంటున్నాడంటే ఆయన ఏర్పరచుకున్న ఉపవాసం ఏంటంటే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడి మానుమోకులు తీయటయు, బంధింపబడిన వారిని విడిపించటం ఆయన ఏర్పరచుకున్న ఉపవాసము. దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటంటే ఆకలి కొన్న వారికి ఆహారం పెట్టుటయు, రక్త సంబంధికి ముఖం తప్పించుకుండుండుట, నీ ఇంట దిక్కుమాలిన బీదలను చేర్చుకోవడం, వస్త్రహీనులకు వస్త్రాలు. ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటాడు. బీదల్ని కనికరిస్తున్నావా? నీ అన్నంలో పట్టడు అన్నం పెడుతున్నావు ఉపవాస దినాన్ని. బీదల్ని కనికరిస్తున్నావా? వాళ్ళకి బట్టలు లేకపోతే బట్టలు ఇస్తున్నావా? మనం ఏం చేస్తున్నాము? అది ఉపవాసం కాదంటున్నాడు ఆయన. ఉపవాసం గుద్దులు ఆడుకోద్దు అంటున్నాడు. మోకరించి ప్రార్థన చేయమని, నీ బిడ్డల కొరకు కన్నీరు కార్చమంటున్నాడు. రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు ఆయన వైపు చేతులెత్తమంటున్నాడు. నీ కుటుంబం వైపుకి, నీ కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కొరకు, బిడ్డలు లేకపోతే బిడ్డల కొరకు, కుటుంబంలో సమాధానం లేకపోతే సమాధానం కొరకు ఆయన వైపుకు నీ చేతులు ఎత్తమని. ఎత్తున్నావా బిడ్డ? నిద్రండి, నిద్రండి, నిద్రండి. నాకు కూడా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మరి నాకు డెబ్బై సంవత్సరాలే కదా, నిద్రపోతూ ఉంటే అప్పుడు ఏం చేస్తానో తెలుసా? నేను ఒకటి చెప్తాను. నేను ఇట్లా గిచ్చుకుంటాను, ఇట్లా నిద్ర వస్తుంటుంది, గిచ్చుకుంటే నొప్పి అవుతుంది కదా, అబ్బా అన్నట్టు మైండ్కి వస్తుంది. అట్లా అని మేల్కొని ఉంటాను. సైతాన్ని నిద్ర పెడతాడు. వాక్యం పైన ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది అనుకోండి, గుడిలో కూర్చుంటాం, హాయిగా నిద్రపోతాం. ఎందుకంటే పైన ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, దేవుని వాక్యం వినవేడని సైతాన్ నిద్ర పెడితే జో కొడుతూ ఉంటుంది.
వాక్యం విననీయదు, కూర్చొనియదు, లేసుకెళ్ళిపోమన్నట్టు చేస్తుంటారు సాతాను. అలాంటిదా నాకు ఇష్టమైందా అది? ఒకవేళ నువ్వు నిజంగా ఉపవాస ప్రార్థన చేసి నిజంగా ఇలాంటి పైవచనాలన్నీ నువ్వు చదివినప్పుడు ఫలితాలు ఎట్లుంటాయంటే, వెలుగు వేకువ చుక్కలా ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగును, నీతి నీ ముందర నడుచును, ఆయన మహిమ మన సైన్యపు వెనుకను కావలికాయను. పిలిస్తే దానికి దేవుడు జవాబిస్తాడు. హల్లెలూయా. మొరపెడితే నేనున్నాను అంటాడు. ఎవరంటారండి? మొరపెట్టావు ఎప్పుడైనా? అయ్యా దావీదు కుమారుడా మమ్మల్ని రక్షించండి. గుడ్డి వాళ్ళు మొరపెట్టాడు, మరి విన్నాడా? ఆమె కనాను స్త్రీ బిడ్డ కొరకంది, దావీదు కుమారుడా నా కుమార్తెను రక్షించే నర్సు. దేవుడు వినలేదా? నీ మొర వింటాడు ఆయన తప్పకుండా, భయపడద్దు. దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించింది. అందుకే యెహోషాపాతు మొరపెట్టాడు. దేవుడు అద్భుతం జరిగించలేదా? స్తుతులు చెల్లించలేదా? మన ప్రార్థనకి దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. అందుకే యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేశాడు. బోర్ల పండుకున్నాయా, నువ్వే మా దిక్కని నేను ప్రార్థించినప్పుడు శత్రువులను ఒకరినొకరు పొడుచుకునేటట్లు చేసి మేమెవ్వరికేం చేయకుండా నువ్వే కార్యం జరిగించి మాకేమేమి ఇవ్వాలో అన్నీ ఇచ్చినావు, అందుకు నీకు స్తోత్రం స్తోత్రం అని స్తుతులు చెల్లించి పాటలు పాడారు. ఈరోజు అదే నువ్వు చేయాలని నేను ఇష్టపడుతున్నాను. యేసయ్య ఇష్టపడుతున్నాడు. ఎవరి మనసు నీ మీద అనుకున్నో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేయి. ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచిన, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు నీ పట్ల దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, గొప్ప దేవుడు ప్రభా, సహాయం చేయగల దేవుడు నీవే. ఇదిగో మేము మా మనసు నీ యందు ప్రభా నిలుపుకున్నామయ్యా, నీ యొద్ద విచారణ చేస్తున్నాం. దావీదు భక్తుడు అన్నాడు, నాకు కలిగిన భయములు అన్నింటిలో నుండి విడిపించగల దేవుడు నీవే అన్నాడు. మించిన బలం గల వారి చేతిలో నుండి విడిపించగల దేవుడు నీవే అని చెప్పాడు. ప్రభా, మేము కూడా ఈ సాయంకాల సమయమున నీవే మాకు ఆధారం, నీవే మా దిక్కు, నీవే మా కష్టాలకు ఆదరించేవాడు, మమ్మల్ని నడిపించేవాడు, మమ్మల్ని బలపరిచేవాడు అని ఇదిగో నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం బాబు. ఏ వేదనతో ఇక్కడ కూర్చున్నారో నాకు తెలియదయ్యా, ఏ వేదనతో ఈ వాక్యం వింటున్నారో నాకు తెలియదయ్యా. అయ్యా, వాళ్ళ అవసరతలు తీర్చి, వారికి కావలసిన ప్రభా అవసరతలు తీర్చి మీరు మహిమ పొందుకోండి ప్రభా. నీ కార్యాలు జరిగించి మీరే మహిమ పొందుకోండి. యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. తప్పకుండా ఈ ఎపిసోడ్కి బలపరచాలని నేను కోరుకుంటున్నా. మరి ఈ ఎపిసోడ్ని జాన్ వెస్లీ ఆయన వారు ఈ ఎపిసోడ్ని బలపరిచారు. మరి ఆయనకు కూడా ఉద్యోగము లేని సమయంలో దేవుడు అద్భుతకరంగా రష్యాలో ఆయనకు ఉద్యోగాన్ని అనుగ్రహించాడు. అంత గొప్ప దేవుడు మొరపెట్టినాడు. ఇంకా కాదనుకున్న సమయంలో దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. మరి ఆ కుటుంబాన్ని, వాళ్ళిద్దరు కుమారుల్ని, భార్య భర్తల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇలాంటి ఎపిసోడ్లు దేవుడు వాళ్ళని ఇంకా బలపరిచి ఆయన కార్యంలో సఫలపరచును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. తప్పకుండా మీరు ఫోన్ చేయండి. ఈ స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.